నాంద్యాల పట్టణం రామచంద్ర మిషన్ వారి ఆధ్వర్యంలో చందన్స్ రెక్టల్స్ ఆయుర్వేద హాస్పిటల్స్ వైద్యులు హరిచందన్ చే ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ మెడికల్ క్యాంప్ నందు అన్ని రకాల కీళ్ళనొప్పులు వెరీకోస్ వీన్స్ నాన్ హీలింగ్ అల్సర్స్ చర్మ వ్యాధులు తదితర దీర్ఘకాలిక రోగాలకు చికిత్సలు అందించి ఉచితంగా మందులు అందజేశారు డాక్టర్ చందన్ ఇక్కడ శ్రీ రామచంద్ర మిషన్ కాంతి నగర్ నంద్యాలలో ఫ్రీ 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 క్యాంప్ పెట్టాము ఇక్కడ సుమారుగా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు వీళ్ళ పేషెంట్స్కి మేము ఇక్కడ మేము మేము మెయిన్గా కీలనొప్పులు ఒళ్ళు నొప్పులు గ్యాస్ట్రైటిస్కి కొందరు పేషెంట్ ఫిస్టులా పైల్స్ ఇంకా పార్కిన్సన్స్ వీళ్ళ పేషెంట్స్ కూడా చాలామంది వచ్చారు వీళ్ళందరికీ మా ఉచితంగా మా కన్సల్టేషన్ అండ్ ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము అండ్ మా మా హాస్పిటల్ వచ్చేసి సంజీవ్ నగర్ రామాలయం ఆపోజిట్లో చందన్స్ ఆనోరెక్టల్ ఆయుర్వేద హాస్పిటల్లో ఉందండి మీరు మీకు ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే ఈ హాస్పిటల్కి మీరు సంప్రదించవచ్చండి నేను హార్ట్ మూన్ ట్రైనరు ఇక్కడ దాదాపుగా ఇరవై ఐదేళ్ళ నుంచి నేను మెడిటేషన్ చేస్తూ ఉన్నాను ఇక్కడ వచ్చేసి మెడిటేషన్ సంబంధించి అంతా ఉచితంగా జరుగుతుంది తర్వాత ఇక్కడ మెడికల్ క్యాంపులు ఇప్పుడు ఆయుర్వేదం చందస్ అనే అక్కడ క్లినిక్ చందన్స్ నుంచి ఒక డాక్టర్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్రీ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా హోమియోపతి ఆయుర్వేదము ఇంగ్లీష్ మందులు అన్నీ టోటల్గా చాలా వరకు ఇక్కడ ఫ్రీగా లభిస్తాయి అదేవిధంగా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ఈ మెడిటేషన్ చాలా ఉపకరిస్తుంది రోగాలు రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది ఈ మెడిటేషన్ కార్యక్రమం ద్వారా కాబట్టి అందరూ ఉచితంగా ఈ నంద్యాల జిల్లాలో చుట్టుపక్కల అన్ని సబ్ సెంటర్లు చాలా వరకు ఉన్నాయి ఇవన్నీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ మానసిక పరిస్థితి కానీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిందిగా అందరికీ ఈ నంద్యాల జిల్లా తరపున మా హార్ట్ఫుల్నెస్ తరఫున అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ